ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మునగాకు బాగా విటమిన్ ఏని కలిగి ఉండి రక్షణ వ్యవస్థకు అలాగే కంటి చూపును మెరుగు చేయటానికి బాగా ఉపయోగపడుతుందని మనందరికీ తెలుసు. కంటి కంటే కూడా ఇంకా ఎక్కువ లాభాలనిచ్చే స్పెషల్ బెనిఫిట్స్ మునగాకులో ఉన్నాయి. అదే ముఖ్యంగా మనకి ప్యాంక్రియాస్ గ్రంథిలో ఇన్సులిన్ ఉత్పత్తి చేయడానికి బీటా కణాలను ఉంటాయి. ఈ బీటా కణాలు ఫ్రీ రాడికల్స్ దాడి వల్ల, అంటే మనం తినే నూనెలో దేవిని పదార్థాలు, మాడినవి, బాగా వేపినవి, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్లు తినటం వల్ల ఫ్రీ రాడికల్స్ ఎక్కువ లోపలికి వెళుతుంటాయి, కొన్ని లోపల విడుదలవుతుంటాయి. ఆ ఫ్రీ రాడికల్స్ ఏం చేస్తాయి? బీటా కణాలని నాశనం చేస్తుంటాయి, డ్యామేజ్ చేస్తుంటాయి. ఇలా డ్యామేజ్ అయితే ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది, ఇన్సులిన్ సరిగా రాదు. అందుకని ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ నుంచి బీటా కణాలని రక్షించి వాటికి చక్కటి ఆరోగ్యాన్ని, ఆయుర్దాయన లైఫ్ స్పాన్ని పెంచటానికి ప్రధానంగా మునగాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అయిన బీటా కెరోటిన్, విటమిన్ సి, ఇవి రెండు పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్గా మరి బీటా సెల్స్ యొక్క రక్షణకు ఉపయోగపడుతున్నాయట. ఇక అతి ముఖ్యమైన మరొక లాభం ఉందండి. మునగాకులో క్లోరోజెనిక్ యాసిడ్, ఐసోథియోసైనేట్స్ ఈ రెండు బాగా ఉండటం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి గ్లూకోజ్ని తక్కువ ఇన్సులిన్తోనే ఎక్కువ గ్లూకోజ్ని కణాల లోపలికి వెళ్ళేటట్టు చేయటానికి ఈ రెండు కాంపౌండ్స్ బాగా ఉపయోగపడతాయట. ఇప్పుడు బ్లడ్లోకి ఆహారం ద్వారా వచ్చిన చక్కెర వెళుతుంది, బ్లడ్లో నుంచి కణము లోపలికి వెళ్ళాలి. కణము లోపలికి ఎక్కువ మొత్తంలో వెళ్ళకపోతే బ్లడ్లోనే చక్కెర మిగిలిపోతుంది. బ్లడ్లో చక్కెర మిగిలితే అదే చక్కెర వ్యాధి. కాబట్టి బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని కణము లోపలికి ఎక్కువ మొత్తంలో తక్కువ సమయంలో వెళ్ళేటట్టు, తక్కువ ఇన్సులిన్నే ఎక్కువ గ్లూకోజ్ని లోపలికి పంపేటట్టు ఈ కెమికల్ కాంపౌండ్స్ రెండు బాగా ఉపయోగపడుతున్నాయట. కాబట్టి ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిస్తూ తక్కువ ఇన్సులిన్ ఎక్కువ యాక్షన్ చేసేటట్టు, ఎక్కువ ఎఫెక్టివ్గా గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేసేటట్టు చేస్తున్నదన్నమాట. అలాగే ఈ మునగాకులో కూడా ఫైబర్ ఇతర ఆకుకూరలతో పోలిస్తే ఎక్కువ ఉంటుంది. ఇది మనం తిన్నప్పుడు పొట్టలో నుంచి, ప్రేగుల్లో నుంచి గ్లూకోజ్ అబ్జార్ప్షన్ని స్పీడ్గా వెళ్లకుండా స్లోగా చేయటానికి, గ్లూకోజ్ అబ్జార్ప్షన్ని కంట్రోల్ చేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందట. ఇక దీనితో పాటు ఇక ఇలాంటి లాభాలను అందించే మునగాకుని రోజుకు ఒక 50 గ్రాములు, అంటే ఇంత ఆకు వాడగలిగితే ఒక నెల రోజులు అట్లా వాడేసరికి 21% గ్లూకోజ్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి.
మరి ఈ రకమైన పరిశోధన అందించిన వారు 2009 సంవత్సరంలో Shri Ramachandra medical college and research centre Chennai వారు మరి ఈ పరిశోధన వాళ్ళు ఇవ్వటం జరిగిందనమాట. మరి మునగాకు మార్కెట్లో ఇప్పుడు బాగా దొరుకుతున్నది ఆకుకూరలు అమ్మే చోట్ల. అందుకని ప్రతినిత్యం వాడుకుంటే ఇప్పుడు అందరికీ చూసుకుంటే ప్రతి ముగ్గురులో ఒకరికి డయాబెటీస్ కనపడుతున్నది. ఒబిసిటీ ఉన్న వయసు పిల్లలందరికీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి చిన్న ఏజ్లోనే పెళ్లికి ముందే డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి ఇతర ఆకుకూరలకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని రప్పించే అవకాశాలు లేవు, కానీ మునగాకు స్పెషల్గా అది ఉంది. కాబట్టి ఇలాంటి ఫలితాల కోసం మునగాకుని అందరూ ఉపయోగించుకుంటే, షుగర్ వచ్చిన వారు కూడా ఉపయోగించుకుంటే అంత మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.